సూపర్ హైలైట్ గా ఉంటది. శారీ వేర్ చేసామనుకో మనకి కంపల్సరీ వచ్చి మనకి షైనింగ్ అనేది. శారీ మొత్తం వచ్చి చిన్న చిన్న బుట్టీస్ తోటి. అండ్ శారీ చూడండి ఎంత హైలైట్ గా శారీ ఇచ్చారో మనకి. దీని వర్క్ వచ్చి మనకి డబల్ కాంబినేషన్ లో వచ్చి లైట్ అంటే త్రీ అంటే త్రీ డి కలెక్షన్స్ అంటారు కదా, అదే టైప్ లో మనకి maroon and light colour tissue silk saris అంటారు కదా, ఆ టైప్ లో వచ్చి చాలా అంటే చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ప్రతిరోజు తెస్తున్నాను. ఈ రోజు నేను వీడియో చేశానంటే ఈ కలెక్షన్స్ తిరిగి మీ దగ్గరికి రావాలంటే వీడియోని కట్ చేయకుండా మొత్తం చూస్తేనే కంపెనీ డీటెయిల్స్ వస్తాయి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు నవీన ఫ్రమ్ సూరత్, గుజరాత్. Mansarover Fashion లో మీకు స్వాగతం అండి. ఈ రోజు మీకోసం ఏదైతే తెలంగాణ ఆంధ్రాలో సేల్ అవుతున్న ట్రెండింగ్ కలెక్షన్స్ తెచ్చాను. ఇంకా కలెక్షన్స్ గురించి రేట్ గురించి మాట్లాడాలంటే మన Mansarover Fashion లో మీకు అన్ని ప్రతిరోజు new designs, new collections, new update ఏదైతే మీ దగ్గర సేల్ అవుతాయో అవే తీసుకొని వచ్చేదంటే అది ఒకటే వ్యక్తి ఉంటది, అది నవీన్ అయి ఉంటది. ఎందుకంటే మీ షాప్ ని గ్రోత్ చేయడం మా పని, మీ షాప్ ఎలా మెయింటైన్ చేసుకోవాలో చేయడం చెప్పడం మా పని, ఏ కలెక్షన్స్ పెట్టాలో చెప్పడం అది మా పని. ఎందుకంటే మీ షాప్ ని గ్రోత్ చేయడమే మా లక్ష్యం. ఎందుకంటే మన కలెక్షన్స్ మీ స్టోర్ లోకి వస్తేనే సేల్ అవుతాయి కదా. బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ అవి కూడా లో బడ్జెట్ లో ట్రెండింగ్ డిజైన్స్ లో నేను మీకోసం ఈ రోజు అయితే కేవలం కట్ వర్క్ శారీస్ తెచ్చాను. ఇంకా ఫ్యాబ్రిక్స్ గురించి మాట్లాడాలంటే మన జోర్జెట్, షిఫోన్, ఆర్గెంజా ఏవైతే ట్రెండింగ్ లో నడుస్తున్నాయో అవే, అవి కూడా న్యూ న్యూ డిజైన్స్, అవి కూడా లిమిటెడ్ కలెక్షన్స్. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు మీకోసం నేను సరికొత్త కలెక్షన్స్ తెచ్చాను, అవి నేను చూపిస్తాను. అవి కూడా వచ్చి కాంట్రాస్ట్ బోర్డర్ తోటి వచ్చి light colours and dark colours combination లో సూపర్ కలెక్షన్స్ తెచ్చాను. మీ షాప్ లో ఇవన్నీ పెడితే చూసి మ్యామ్ ఎంత ఇది రేటు అని అడిగే కలెక్షన్స్ వచ్చి ఆ ఇవి వచ్చి cut work collections, super collection. ఇంకా శారీ కలర్ చూడండి ఎంత బాగుందో, light pista colour and embroidering work, cut work border తోటి వచ్చి శారీ మొత్తం వచ్చి చిన్న చిన్న బుట్టీస్ తోటి. అండ్ శారీ చూడండి ఎంత హైలైట్ గా శారీ ఇచ్చారో మనకి. దీని వర్క్ వచ్చి మనకి దీంట్లో లైట్ కలర్ కాంబినేషన్ ఉంది. మనకి మొత్తం colour chart six pieces set ఉంటది. సిక్స్ పీసెస్ సెట్ లో వచ్చి మనకి ఆల్ ఓవర్ శారీ వచ్చి ఇగో ఇదే టైప్ లో మనకి లైట్ జాదా చాలా ఓవర్ గా కూడా లేదు, లైట్ గా ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి వచ్చి ఈ టైప్ లో ఇచ్చారు. ఇంకా దీని బ్లౌజ్ వచ్చి మనకైతే హైలైట్ గా చూడండి, మనకి కొంచెం డిఫరెంట్ గా లైట్ లైట్ దానికి డార్క్ కాంబినేషన్ లో వచ్చి మనకి బ్లౌజ్ ఇచ్చారు. చూడండి మన Mansarover Fashion లో ఏదైతే బ్లౌజ్ ఉంటుందో అది కంపల్సరీ వచ్చి వన్ మీటర్ అనే ఉంటది. ఎందుకంటే బ్లౌజ్ లెంత్ వచ్చి మన దగ్గర కంపల్సరీ మెయింటైన్ అని మనం కంపల్సరీ చేస్తాము. ఇంకా ఈ శారీ చూడండి మనకి ఎంత బాగుందో. నేను చెప్పాను కదా ఈ రోజు ఏవైతే కలెక్షన్స్ మీకు తెచ్చానో నేను డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ తోటి వచ్చి ఉన్నాయి అని చెప్పాను కదా. అది డబల్ కాంబినేషన్ లో వచ్చి లైట్ అంటే అంటే త్రీ డి కలెక్షన్స్ అంటారు కదా, అదే టైప్ లో మనకి maroon and light colour Navy blue colour and cut work వచ్చి మనకి హైలైట్ గా వచ్చి కట్ వర్క్ కూడా చూడండి మనకి హైలైట్ గా ఇచ్చారు. మనకి చిన్న బోర్డర్ తోటి వచ్చి సీక్వెన్స్ బోర్డర్ తోటి వచ్చి మనకి హైలైట్ గా కట్ వర్క్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఆల్ ఓవర్ శారీ వచ్చి ఇది ఏదైతే మనకి డబల్ కాంబినేషన్ లో ఇచ్చి మనకి కింది సైడ్ ఏదైతే నేవీ బ్లూ ఇచ్చారో దానికి బ్లౌజ్ వచ్చి ఇది. చాలా మంది రిక్వైర్మెంట్ ఎలా ఉంటుందంటే మ్యామ్ కాంట్రాస్ట్ లో శారీస్ తేయండి, అవి కూడా ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ లో సేల్ అయ్యే కలెక్షన్స్ కావాలి, కొంచెం ఫ్యాన్సీ నార్మల్ గా వర్క్ ఉండే కలెక్షన్స్ మాకు చూపెట్టండి అని. అవే కలెక్షన్స్ తోటి ఈ రోజు మీకు నేను ముందటికి వచ్చాను. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, డబల్ షేడింగ్ కలెక్షన్స్ వచ్చి ఇవి సూపర్ హైలైట్ గా ఉంటది. శారీ వేర్ చేసామనుకో మనకి కంపల్సరీ వచ్చి మనకి షైనింగ్ అనేది రెండు కలర్ లో షైనింగ్ ఉంది, ఒకటి ఎల్లో అండ్ ఒకటి గోల్డెన్ కలర్ షైనింగ్ తోటి వచ్చి మనకి శారీ ఏదైతే ఉందో దీంట్లో కింది సైడ్ వచ్చి మనకి కలంకారీ డిజైన్ తోటి వచ్చి కల కట్ వర్క్ శారీ వచ్చి ఈ టైప్ లో ఆల్ ఓవర్ శారీ వచ్చి కింది సైడే వచ్చి మనకి వర్క్ ఉంది, పై సైడ్ అనేది వర్క్ లేదు. దీంట్లో ఏదైతే బ్లౌజ్ ఉందో బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే సేమ్ శారీ ఏదైతే ఉందో అదే కలర్ లో వచ్చి శారీ కూడా మనకి బ్లౌజ్ కూడా అదే టైప్ లో వచ్చి ఇగో ఈ టైప్ లో బ్లౌజ్ కూడా ఇచ్చారు. ఇంకా ఆల్ ఓవర్ శారీ వచ్చి ఇప్పుడు ఏదైతే చూపిస్తున్నానో అదే టైప్ లో వచ్చి ఉంది శారీ. ఇంకా వీటిలలో five to five five to four minutes వీడియోలలో మనమైతే మొత్తం అయితే మనం చూపెట్టలేము. మన స్టోర్ లో ఎన్ని కలెక్షన్స్ ఉంటాయో అవన్నీ అయితే మనం చూపెట్టలేము. అందుకే మీ ఐడియా గురించి కొన్ని కొన్ని కలెక్షన్స్ తీసుకొచ్చాను. ఈ లైట్ చూడ ఈ కలర్ చూడండి, లైట్ కలర్ లో మనకి డార్క్ పింక్ కలర్ తోటి వచ్చి చిన్న చిన్న బుట్టీస్, వైట్ అండ్ మనకి పింక్ కలర్ లో వచ్చి బుట్టీస్ ఇచ్చారు. ఇంకా హైలైట్ గా టిష్యూ సిల్క్ శారీస్ అంటారు కదా, ఆ టైప్ లో వచ్చి చాలా అంటే చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే చూడండి, నేను ప్రతి ఒక్క దాంట్లో ఫ్యాబ్రిక్ ఇలా పట్టుకొని కూడా ఎందుకు చూపిస్తానంటే శారీ ఒకవేళ నేను ఇలా పట్టుకొని వదిలిపెట్టినా కానీ ఇలా ముడత అనేది పోదు. అది అలా పోకపోతే ఆ శారీస్ వచ్చి మనకి మొత్తం ప్యూర్ కలెక్షన్స్ ఉంటాయి, చాలా సాఫ్ట్ కలెక్షన్స్. ఇది ఏదైతే శారీ చూపించానో దాని బ్లౌజ్. ఇంకా లాస్ట్ శారీ మీకు ఒక శారీ నేను చూపిస్తున్నాను, రాణి కలర్ శారీ. వావ్, ఇదైతే డార్క్ కాంబినేషన్ లో మనకైతే సూపర్ అంటే సూపర్ డిజైన్. అసలు ఇలాంటి కలెక్షన్స్ మీరు అసలు ఎక్కడ చూడలేనన్ని కలెక్షన్స్, అసలు మీకు ఎక్కడ దొరకని కలెక్షన్స్ మీ ముందడికి రావడానికి టూ మంత్స్ పడుతుంది. అలాంటి కలెక్షన్స్ నేను ప్రతిరోజు తెస్తున్నాను. ఈ రోజు నేను వీడియో చేశానంటే ఈ కలెక్షన్స్ తిరిగి మీ దగ్గరికి రావాలంటే ఒక హోల్సేలర్స్ ఎక్కడైతే మీరు పెద్ద మదీనా అది అంటున్నారో వాళ్ళ దగ్గరికి రావాలంటేనే టూ మంత్స్ పట్టే కలెక్షన్స్ ఇవి. శారీ మొత్తం వచ్చి ప్లేన్ ఇచ్చారు. ఇంకా కట్ వర్క్ వచ్చి మనకి గోల్డెన్ అండ్ మనకి డార్క్ కలర్ లో ఒక కలర్ ఇచ్చారు, మనకి పాలపిట్ట కలర్ అంటారు కదా దాంట్లో హైలైట్ గా. ఇంకా ఈ శారీ బ్లౌజ్ కూడా వచ్చి ఏదైతే మనకి బ్లౌజ్ మనకి వర్క్ ఉందో అదే టైప్ లో వచ్చి చూడండి బ్లౌజ్ కూడా మనకి ఇగో ఈ టైప్ లో వచ్చి బ్లౌజ్ కూడా మనకి హైలైట్ గా ఇచ్చారు. ఏదైతే బోర్డర్ లో కలర్ ఉందో దాంతో వచ్చి ఇది శారీ మొత్తం బాడీ మొత్తం వచ్చి ప్లెయిన్ ఉంది, మనకి హైలైట్ గా వచ్చి కట్ వర్క్ అనేది ఇచ్చారు. ఇంకా ఇవే కాదండి, మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేసుకో చేసి ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. సూరత్ కంపల్సరీ విజిట్ కాండి. సూరత్ వచ్చిన వాళ్ళు మన Mansarover Fashion ని మిస్ అస్సలకే కాకుండా స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేయండి. స్టేషన్ కి వచ్చి కాల్ చేస్తే చాలండి, మా స్టాఫ్ మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకున్న వాళ్ళకి డబ్బులు ఇంటికి వచ్చినాకనే ఇవ్వండి అని చెప్పే ఒకటే కంపెనీ, అదొచ్చి మన Mansarover Fashion. ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కామెంట్ బాక్స్ లో చెప్పండి నెక్స్ట్ వీడియోలో మీకు ఏ కలెక్షన్స్ కావాలో. నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్కారం.